అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న అనంత పద్మనాభ స్వామి యొక్క దీపోత్సవ కార్యక్రమం ఒక పక్క వర్షాలు పడుతున్నప్పుడు కూడా చక్కటి ఏర్పాట్లు చేశారు. దీనికి సంబంధించి గత నెల రోజులుగా కూడా అధికారులు అన్ని ఏర్పాట్లు చేసి వేలాది మంది భక్తులు వచ్చినప్పుడు కూడా ఎక్కడ ఎటువంటి అసౌకర్యం లేకుండా ట్రాఫిక్ కానీ, పార్కింగ్ కానీ, లేకపోతే ఇక్కడ ఒక పక్క కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ, వచ్చిన భక్తులకి ఫెసిలిటీస్ డ్రింకింగ్ వాటర్ దగ్గర నుంచి అన్నీ కూడా ఏర్పాటు చేయడంలో అన్ని డిపార్ట్మెంట్లు చక్కటి సమన్వయంతో బాగా చేశారు. ఒక పక్క వర్షాలు పడుతున్నప్పుడు కూడా ఇంత చక్కగా ఏర్పాటు చేసిన అధికార యంత్రాంగాన్ని మొత్తానికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ ఆ దేవదేవుని ఆశీస్సులు మనందరిపైన ఉండాలి. ముఖ్యంగా ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో ముందుండాలని, ఈ రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో సౌఖ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక చిన్న లోపం ఉంది మాకు, ఆ పైకి ఘాట్ రోడ్ కంప్లీట్ చేసుకొని ఆ దేవాలయాన్ని కూడా కంప్లీట్ చేసుకుంటే ఇంకా బ్రహ్మాండంగా ఉండేది. కొంత సమన్వయ లోపం వల్ల కొద్దిగా అది పెండింగ్ ఉంది. బట్ నెక్స్ట్ దీనికి ఆ రోడ్డు కంప్లీట్ చేసుకొని మిగతా అయినా కూడా చేసుకొని ఇంకా బాగా అంగరంగ వైభవంగా చేసుకోమంటామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఇక్కడ సహకరించిన అధికారులకి అలాగే స్థానిక నాయకులకి అందరూ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you.
ఓం శ్రీ అనంతపద్మనాభ స్వామి నమః. శ్రీయాంస శంఖచక్రాభ్యాం లాంఛలే శేషభూతలే పద్మనాభజలే విష్ణువ్యత్తో విరాజతే గోస్తనే తీరవాసాయ మాధవాయ మహాత్మనే శ్రీభూసమేతాయ అనంతపద్మనాభాయ మంగళం. విశాఖ జిల్లా పద్మనాభం గ్రామం పద్మనాభం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 అనంత పద్మనాభ స్వామి వారికి ఈరోజు దీపోత్సవ కార్యక్రమం జరుగుతున్నది. ముప్పై పదకొండు రెండు వేల ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషములకు దీపాలంకరణోత్సవం జరుగుతున్నది. ఈ పద్మనాభ స్వామి పాండవులు అజ్ఞాతవాస కాలంలో వెలిసిన స్వామి. పాండవులు అరణ్యవాసం అనంతరం అజ్ఞాతవాస కాలం ఈ పర్వతం పైన కొంతకాలం ఉన్నారు. ఆ అజ్ఞాతవాస కాలంలో పాండవులు ఎవరికంట కనిపించినా మళ్ళా అరణ్యవాసము అజ్ఞాతవాసము చెయ్యాలి. అందుచేత ఆ స్వామిని శ్రీకృష్ణ పరమాత్ముని పాండవులు ప్రార్థించగా వారు రాగానే, స్వామి మీరు ఇక్కడ ఉండాలి, మా అరణ్యవాస కార్యక్రమాన్ని జయప్రదం చేయించినట్లే మా అజ్ఞాతవాస కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయించవలసిందని శ్రీకృష్ణుణ్ణి పాండవులు ప్రార్థిస్తే, నేనంటే ఇక్కడ ఉండడం అవదు, లోక కళ్యాణార్థం అంతా చూసుకోవలసిన వాడిని నా చిరునాలు పెట్టేసి వెళ్తా అని చెప్పేసి కొండ శిఖరం పైన వ్యక్త అవ్యక్తగా కనీ కనిపించిన ఆకారాల్లో శంకు చక్రము నామము అనంతుడు లక్ష్మీదేవిని పెడుతూ, నాకు అనంతుడనే వాడు ఇష్టమైన వాడు, ఈయనకి భాద్రపద మాసమున శుద్ధ చతుర్దశి నాడు అనంత పద్మనాభ స్వామి వ్రతం అనేది ఉంది, ఆ వ్రతం మీరు చేసుకోండి విజయం పొందుతారనేసి శ్రీకృష్ణుడు పాండవులకు చెప్పగా భాద్రపద మాసమున శుద్ధ చతుర్దశి నాడు అనంత పద్మనాభ స్వామి వ్రతం చేసుకున్నారు పాండవులు. అనంత వ్రతం చేసుకున్న కొద్ది రోజులకి నెల రోజులు తిరగకుండానే విజయదశమి నాటికి విజయం చేకూరింది. ఆ రోజే విజయదశమి అని పేరు వచ్చింది. ఈ కార్తీక మాసం ఆఖరి రోజు అమావాస్య నాడు దాక్షారం నుంచి రాజులు వచ్చి కార్తీక మాసం నెల దినములు కూడా స్వామివారి పేరు మీద అన్న సంతర్పణలు గట్టి జరిపి కార్తీక బహుళ అమావాస్య నాడు దీపోత్సవాన్ని కొండమెట్లు ప్రారంభంలాగా అయితే కొండ శిఖరం వరకు కూడా తైల దీపాలంకరణ ఉత్సవం చేస్తున్న చేసేవారు. పూర్వం నుంచి కూడా అనంత పద్మనాభ స్వామి వారికి దీపారాధన ఉత్సవం కూడా చాలా ప్రీతమైనది. ఈ దీపారాధన ఉత్సవమునకు చుట్టుపక్కల రాష్ట్రాల వారందరూ కూడా ఈ స్వామివారిని దర్శించుకొని స్వామివారికి తొలిపాంశం దగ్గర నుంచి కూడా కొండ శిఖరం వరకు కూడా తైల దీపాలంకరణ దీపాలు కూడా వెలిగిస్తుంటారు. ఈ స్వామివారికి దీపాలను వెలిగించడం వల్ల వివాహం కాని వారికి వివాహం అవడం, సంతానం లేని వారికి సంతానం కలగడం, నాగదోషం ఉంటే పరిహారం అవడం, విద్యాబుద్ధి ఉద్యోగవృద్ధి పాడి పంట అభివృద్ధి కూడా స్వామి మంచి నిదర్శనం. పలికి పద్మనాభ స్వామి కార్తీక మాసం ఆఖరి రోజైనా ఈ దీపాలంకరణ ఉత్సవంలో పాల్గొ.